Nellore జిల్లా రాపూరు కండలేరు జలాశయాన్ని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మంగళవారం సందర్శించారు. వర్షాల కారణంగా ముంపు ప్రాంత గ్రామాల ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ భారీ వర్షాల కారణంగా కండలేరు నీటి మట్టం పెరిగే అవకాశం ఉందని, అందువలన అధికారులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారన్నారు. జలాశయ సామర్థ్యం 68 టీఎంసీలు, ఇప్పటికే 58 టీఎంసీలు దాటిందని, అందువలన నీటిని సర్వేపల్లికి, చెన్నైకి తరలిస్తున్నామని, ముంపు ప్రాంత గ్రామాల్లో ప్రజలకు ముందస్తు సమాచారమిచ్చి పునరావాస చర్యలు తీసుకుంటున్నామన్నారు.
గతంలో తెలుగుగంగ డ్యామ్కి 2021లో ఆ రోజుల్లో 61 టీఎంసీ పెట్టడం జరిగింది. అయితే 61 పెట్టి మళ్ళీ వెంటనే రిలీజ్ చేసి తగ్గించుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనకి 59 దాటింది. అందువల్లనే కొంత వాటర్ని మరి వదిలేయడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే మళ్ళీ రేపు కూడా వర్షాలు ఉన్నాయి కాబట్టి మనం ఈ కెపాసిటీ 68 అయినా కానీ ఎప్పుడు కూడా 60, 61 మించకుండా పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి 61 టీఎంసీని లిమిట్ చేసి ఆ పైన వచ్చే వాటర్ని విడుదల చేసి సర్వేపల్లికి కానీ ఇటు చెన్నైకి కానీ అన్నిటికి కూడా వదిలే ఏర్పాటు చేస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో అంతకుముందు 40, 45 ఉండేది. ఒక 2021లో మాత్రం 60 వరకు వచ్చింది. అదే పరిస్థితి ఈరోజు 25లో సఫిషియెంట్గా మనకి కండలేరు డ్యామ్ ఫుల్ఫిల్ అయింది. ఎలాంటి కొరత లేకుండా అందరు రైతులకు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, వ్యవసాయానికి అన్ని రకాలుగా ఇవ్వచ్చు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ఇదే విధంగా మెయింటైన్ చేయాలని చెప్పిన అధికారులకు కూడా తెలియజేస్తూ, మరి ఇంకా 61కి ఇట్లా అది మనం కంట్రోల్ చేసుకుంటూ ఆ పైన వచ్చే వాటర్ని మరి వదులుతూ జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పని కూడా అధికారులందరినీ కూడా కోరుకుంటా ఉన్నా.
Please subscribe SS News AP.